Andhra Pradesh లో ఈరోజు జరిగింది రాజకీయ విమర్శ కాదు, ప్రజాస్వామ్యంపై దాడి. నేతల మధ్య మాటల యుద్ధం సహజమే, కానీ బూతులు మాట్లాడటం ఎంతవరకు సమంజసం? అంబటి రాంబాబు అలియాజ్ ఆంబోతు రాంబాబు మాట్లాడే భాషణ ఏదైతే ఉందో, భాష ఏదైతే ఉందో, అతని స్పీచెస్ ఏవైతే ఉన్నాయో ఒక్క ప్రత్యర్థులు మాత్రమే చూడరు, ఒక వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రమే చూడరు. అందులో మహిళలు ఉంటారు, యువత ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, అందరూ చూస్తారు. కానీ ఈరోజు ఆంబోతు రాంబాబు మాట్లాడిన భాష ఏదైతే ఉందో ఎంతో సిగ్గుచేటు. అతను అలా మాట్లాడడం వల్ల మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Nara Chandrababu Naidu గారిని అతను చిన్నవాడిని చేశాను అనుకుంటున్నాడేమో, బహుశా అది జరగదు, జరగలేదు. అది ఆంబోతు రాంబాబు యొక్క స్థాయిని మరింత దిగజారు చేసింది. రైట్, దాని గురించి మాట్లాడేందుకు మనతో మన Andhra Pradesh తెలుగు మహిళా నాయకురాలు మనతో ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి. అమ్మ చెప్పండి, ఈరోజు ఏదైతే ఇది జరిగిందో ఒక ఆంబోతులా పడి అంబటి రాంబాబు మాట్లాడడంపై మీరేమంటారు?
అతన్ని మీరు ఇందాక సారీ చెప్పారు ఆంబోతు రాంబాబు అని, వాడికి సారీ నేను చెప్పను కూడా, ఎందుకంటే అచ్చోసిన ఆంబోతు అంబటి రాంబాబు ఇంకాను వాళ్ళు అధికార పార్టీ వాళ్ళే అనుకుంటున్నారు, విచ్చల విడిగా ఉంది. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అరగంట గంట అని మాట్లాడిన ఈ ఆంబోతు ఆ రోజు ఎవరు కూడా వైసీపీ నాయకులు ఖండించలేదు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇలాంటి రాక్షసుల్ని, వెధవల్ని వేరి పారేసేదానికి దుర్మార్గంగా కానీ వాళ్ళని వాళ్ళు ఏ పద్ధతి ఉపయోగించారో అదే పద్ధతి ఈ రోజు కానీ ప్రవేశపెట్టుంటే ఇట్లాంటి లుచ్చాలు మాట్లాడే మాట్లాడరు. ఎందుకనంటే సిగ్గు ఎగ్గు లేకుండా సభ్య సమాజం తలవించుకునే విధంగా ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అంతేకాకుండా దేశాల్లో దేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ గౌరవించ తగ్గ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
అవును
ఆ రోజు చూస్తే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఆయన భార్యని తోలనాడి అవమానించారు.
అవును
వీళ్ళకి ఎదవలకి ఇంకా సిగ్గు రాలేదు. ఆ రోజు ఆయన కంట నీరు పెట్టుకొని నేను ఇక్కడికి మరలా కూడా ఇలాంటి కౌరవ సభకు కాదు, నేను మన మనుషులు ఉండే దానికి వస్తానని ఆ రోజు నిష్క్రమించి తిరిగి వన్ not seventy five అని విర్రవీగా ఈ ఎదవల్ని లెవెన్కి పరిమితం చేసినా కూడా సిగ్గు రావట్లేదు. ఈరోజు సభ్య సమాజం తలకు తలవంచుకునే విధంగా వాడి తల్లి కానీ చెల్లి కానీ ఏ ఆడపడుచు కానీ విన్నా కానీ ఆ భాషకి వాడు మాట్లా మేము కూడా తిరిగి అదే భాష లం కొడక అని మాట్లాడచ్చు, ఇంకా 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 అసహ్యమైన భాష మాట్లాడచ్చు. కానీ మాకు మా మనసు అంగీకరించట్లేదు, కానీ బాధతో రగిలిపోతుంది. ఇలాంటి వెధవలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ మధ్యంతా చించుకునే ఈ రోజా ఏమైంది? ప్రతి ఒక్కళ్ళు వచ్చి అడ్డంగా బజార్లకెక్కే నెల్లూరు కాడి నుంచి ప్రతి ఒక్క గల్లీ కాడి నుంచి Andhra Pradesh రాష్ట్రంలో ఉండే వాళ్ళంతా ఏమయ్యారు? మీరు రాజకీయాల్లో ఉన్నారా లేకుండా పందులు పొర్లాడే బురదలో ఉన్నారా అని నేను అడుగుతున్నాను. రాజకీయంలో ఉంటే విమర్శ ప్రతి విమర్శ రాజకీయంగా ఉండాలి, అంతేగాని వ్యక్తిగత విమర్శ ఎక్కడో కానీ నీచంగా కనీసం చదువు రాని ఎట్లా బతికే వాళ్ళు కూడా మాట్లాడిన భాష ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళం కూడా ఖండించాల్సిన విధానం ఇది.
సహజం. అవును
నేనైతే మరలా కూడా నేను పోలీస్ స్టేషన్కి మా మహిళలతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇతని మీద కేసు ఫైల్ చేయాలని నేను కోరుతాను. ఖచ్చితంగా ఇతని మీద ఎఫ్ఐఆర్ కట్టాలి, ఇతన్ని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఏమి ప్రవర్తించినా ఆ రోజు వాళ్ళు చేసినవన్నీ కూడా భరించి మేము ఉన్నామంటే అది చేతగానితనంగా భావిస్తున్నారు. కాదు, అది మా నాయకుడు యొక్క మంచితనము. మేము ప్రజలకి మంచి చేయాలని వచ్చాము, ప్రజలను అభివృద్ధి బాటలో నడిపించాలని వచ్చాము. కాబట్టి దాని మీదే దృష్టి పెట్టి అప్పుల రాష్ట్రాన్ని మాకు చేతికిచ్చి అడుక్కు తినే విధంగా చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రజలను కాపాడేదానికి వచ్చాము. వాళ్ళని మంచిగా నడిపిస్తూ వాళ్ళకి కావాల్సినవన్నీ కానీ నెరవేరుస్తూ అభివృద్ధి బాటలోకి పోతున్నారు. అంతేకాని చేతగాని తనము కాదు. అదే మా ఒక్కొక్క మహిళ ఉగ్రగాలి రూపంలో అయిపోయి ఈ ఆంబోతు నా కొడుక్కి బట్టలోడు తీసి నడి రోడ్లో కొట్టేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుడికెళ్ళి, ప్రతి గుడికెళ్ళి ఎన్ని గుళ్ళున్నాయో ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో గుళ్ళకెళ్ళి పూజ చేయాలి అని చెప్పని వెళ్ళిన లుచ్చా వెధవ వీడు ఒక భాష, ఆ భాష మాట్లాడుతున్నాడంటే అంటే మాకు బాధలో కనీసం అవి కూడా వస్తున్నాయి, కడుపు మండి. ఎందుకంటే అతని వయసుకి గౌరవం ఇవ్వలేదు, అతని పదవికి గౌరవం ఇవ్వలేదు, ఒక ముఖ్యమంత్రిని గౌరవం ఇవ్వలేదు.
గౌరవం.
అందుకని ఇలాంటి వాడికి మేమెందుకు ఇవ్వాలి? ఒక రోజు పట్టాభి గారు మాట్లాడితే మా పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళి ధ్వంసం చేసి హత్యాయత్నం చేశారు.
అవును,
కానీ ఈ రోజు ఈ క్షణం వరకు కూడా మేము ఓర్పుతో మా అధినాయకుడి ఆజ్ఞ కొరకు వేచి చూస్తున్నాం.
సహనం.
కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో ఇతని మీద కేసు ఫైల్ చేయాలి, ఇతన్ని అరెస్ట్ చేయాలి. అలా చేసి ఇతని నాలుక, మాకైతే అధికారం కనిస్తే నాలుక కోసేయాలి.
అలా చేసి చేయగలిగితే ఇలాంటి వాళ్ళు మరలా మాట్లాడితే, గతంలో మనం విన్నాం గుట్కా నాని రోజా మొన్న కూడా మాట్లాడుతుంది రే అంటుంది ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, నువ్వు అసలు ఆడదానివేనా, నువ్వు ఆడదానివేనా, మహిళలకి ఏమి నేర్పాలనుకుంటున్నావు అంటే ఒక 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 ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేగా ఉండి ఈ రోజుకి కూడా ఆ రోజు పదవిలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఇదే భాష వాడింది ఆ మనిషి.
అవును, అవును,
మరలా ఇప్పుడు అదే మాట్లాడుతుంది. ఆ వైసీపీ పార్టీలో ఆడది లేదు, మగోడు లేడు, ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు, ఒకటే భాష.
మంత్రులు లేరు,
ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి కింద దాకా అదే భాష.
అదే భాష. మొన్న కూడా వాడు వీడు అంటున్నాడు మంత్రిని బట్టి.
అదే అదే ఎక్కడ చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి, ఏరా మిమ్మల్ని మేము రే అనలేమా? ప్రతి ఒక్కళ్ళని అనగలము, కానీ సంస్కారం ఇంకా ఇంకా భాష ఏరా నా కొడక అంటాం, ఏరా ఇంకా లం కొడక అంటాం, ఇంకొకటి అంటాము. నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, మనుషులు సంసారం చేస్తే పుట్టినవాడు కాదు, దున్నపోతులు సంసారం చేస్తే పుట్టినవాడు, అందుకే వాడు ఆంబోతు.
రైట్ రైట్ ఇంకొక విషయం అండి, మనం రీసెంట్గా కూడా చూసాం, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కిరణ్ మీరు చూశారు, కిరణ్ కిరణ్ని జస్ట్ అరెస్ట్ చేసి ఏదో జగన్మోహన్ రెడ్డి సతీమణి ఏదో చిన్న మాట ఏదో తూలాడని చెప్పి అరెస్ట్ చేసిన సంఘటన మనం చూసాము. మరి తెలుగుదేశం పార్టీ ఇంత పకడ్బందీగా ఇంత ఎవరైనా సరే తమ పార్టీ వాడైనా సరే మాట్లాడిన వ్యక్తి వాళ్ళని అరెస్ట్ చేయిస్తుంటే మరి వీళ్ళకు మాత్రం వీళ్ళ ప్రభుత్వంలో చేయలేదు పక్కన పెట్టండి, తిరిగి వీళ్ళు అధికారం కోల్పోయినా అంటే వీళ్ళకు వీళ్ళ వీళ్ళు ఏమని అనుకుంటుంటారని మీరు అనుకుంటున్నారు?
వీళ్ళు బరితెగించారు బరితెగించారు వీళ్ళు.
కండ బరి తెగించారు. రైట్.
ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో మెక్కి పంది కుక్కల్లాగా ఆ రోజు మద్యం కానీ మగువలు కానీ ఇష్టం వచ్చిన ఇష్ట ఇష్టారీతిగా వాళ్ళు గడిపి ఆ మదం ఇంకా దిగలేదు, మేము ఇంకా అధికారంలో ఉన్నామనే మత్తులోనే ఉన్నారు. ఆ మత్తు మదం దిగాలంటే మా నాయకుడు ఆదేశించాలి. మేము కష్టాలు పడ్డాం. ఇవన్నీ ఒక ఎగ్జాంపుల్, నేనే మహిళని, నన్ను పోలీస్ స్టేషన్ ముందు కొట్టించారు, పదహారు కేసులు పెట్టించారు. కానీ ఈరోజు మేము కాముగా ఉంటున్నాము. మా నాయకులు చెప్పిన మాటలు అక్కడ చంద్రబాబు నాయుడు గారు అయితే, ఇక్కడ నెల్లూరులో పొంగూరు నారాయణ గారు, మనకు గొడవలు వద్దు, గొడవలుంటే వచ్చే కంపెనీలు రావు, వచ్చే రాయితీలు రావు, ప్రజలు సుఖశాంతులతో మనశ్శాంతిగా ఉండలేరు, అభివృద్ధి చేసుకుంటూ పోదాం, ప్రజలకు మంచి చేద్దామనే వినాదంతో ఉన్నారు. ఆ విధానంలో మేము అడుగులు వేస్తున్నాము. కానీ వాళ్ళకి ఆ కైపు దిగలేదు. ఆ కైపు దిగాలంటే వాళ్ళకి కరెక్ట్గా జరగాల్సింది జరిగినప్పుడే ఆ కైపు దిగుద్ది.
ఇదే అంబటి రాంబాబు రికార్డింగ్ డ్యాన్సులు వేసాడు.
నిన్న మొన్న కూడా మొన్న కూడా సంక్రాంతికి కూడా వేస్తున్నాడు.
అవును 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 అవును
ఆయన హీరో కూడా నెగ్గలేడు, ఆయన వేసేటట్టు.
అవును
ఆయన అరవై అనుకోడు, ఇరవై అనుకుంటాడు.
అవును
వాళ్ళకి మామూలు రోజా కానీ వాళ్ళందరూ కూడా మామూలు అనమాట. వాళ్ళు మా వాళ్ళు చెయ్యొచ్చు, అత్త చేస్తే తప్పు లేదంట, కోడలు చేస్తే తప్పంట. వాళ్ళైతే ఇష్టాన్ని రీతిగా చూడండి, ఎక్కడైనా వాళ్ళే హాని ట్రాప్ చేస్తారు. జనసేన కానీ తెలుగుదేశం కానీ ఎవరినైనా కూడా వాళ్ళే ట్రాప్ చేస్తారు. కానీ వాళ్ళే దానికి నిన్న ఆమె చెప్తుంది జనసేన మదసేన అని అంటుంది. మరి వీళ్ళే సేన, మరి వీడేమన్నాడు వీడేమన్నాడు అవంతి ఏమైంది? గోరంట్ల మాధవ్ గోరంట్ల మాధవ్ నూడుగా ఎలా చూపించారు.
అవును అవును, నీవుడిగా మొత్తం విప్పి చూపించారు. అవును అవును
అసలు మాకు సిగ్గుతో ఇదైపోయింది. మరి వాళ్ళ వాళ్ళ విధానం యథారాజు తదా ప్రజ అనమాట.
అవును,
ఆ రోజు చేసింది ఈ రోజు ఆయన మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా పాదయాత్ర చేస్తాడంట. అందుకే వాళ్ళ సిస్టర్ షర్మిల గారు కరెక్ట్ సమాధానం చెప్పారు. నేను ఒకటే అడుగుతున్నా, ఆ రోజు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఉచ్చనీచాల మరిచి చాలా సంస్కారహీనంగా ఘోరాతి ఘోరంగా ప్రవర్తించారు. ఇప్పటికి కూడా వాళ్ళ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని రెచ్చగొట్టి మళ్ళా మమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి వాళ్ళ ప్రయత్నాలు. వాళ్ళు అనుకుంటున్నారు మేము అధికారంలోకి వస్తాము రఫా రఫా అని.
తిరిగి వస్తాము రఫా రఫ్. అవును అవును,
నువ్వు రఫా రఫా కాదు, ఈసారి డెప్ప పగల కొడతారు. ఈసారి ప్రజలు డెప్ప పగల కొడతారు. మొన్నన్న పదకొండు ఇచ్చారు, ఈసారి ఒకటి కూడా రాదు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి కూడా ఉండడు, జైలుకి వెళ్ళిపోతాడు
అంటే ఆ ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చా వీళ్ళు ఇలా మాట్లాడడానికి కారణం అదే.
ఖచ్చితంగా. అదే ప్రెస్టేషను. లేదంటే వాడు ఆ భాష మాట్లాడుతుంటే అది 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 అసలు ఎలా ఉంది, అసలు ఎలా రాజకీయాల్లోకి రావాలి? ఒక ముఖ్యమంత్రినే మాట్లాడంటే ఒక సామాన్య ప్రజానికాన్ని ఇంకే విధంగా మాట్లాడి ప్రవర్తిస్తాడో ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటారు. ఇక వీళ్ళకి చరమగీతం పాడాల్సిన టైం దగ్గరకు వచ్చింది.